హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ BLACK STAR PRAKASHని. ఫ్రెండ్స్, మీరందరూ తమ్నైల్ చూసి అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని వీడియో చూస్తున్నారు కదా. ఒక్క 2 నిమిషాలైతే వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న బోటు మంగళూరు బోటు. ఈ మంగళూరు బోటు కేరళ స్టేట్ని దాటి తమిళనాడు బోర్డర్లోకి వచ్చి వేట చేస్తున్నారని ఈ రామేశ్వరం సైడ్ పక్కనే ఉన్న బోట్లన్నీ కలిసి వచ్చి ఈ మంగళూరు బోటును పట్టుకున్నారు. పట్టుకోవడమే కాదండోయ్, ప్రతి ఒక్కరిని కర్రలతోనూ రాడ్డులతోనూ దాడి చేశారు. పాపం తప్పైపోయింది, మేము ఇంకోసారి మీ సైడ్ రాము అని దండం పెట్టినా వదలకుండా వాళ్ళని తలకాయ పగలగొట్టారు. మనుషుల్ని కొట్టడమే కాకుండా బోట్లో ఉన్న సామాన్లన్నీ నీటిలో పడేశారు. దాదాపు 10 లక్షల రూపాయల నష్టం కూడా చేశారు. బోట్లో ఉన్న వలలు, రోబులు చూడండి, తినే పల్లెన్ని కూడా విసిరేశారంటే వీళ్ళు ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఈ తమిళనాడు మత్స్యకారులు ఇలా చేయడానికి ఈ కర్ణాటక బోట్లు ఏమైనా వచ్చి ధరినొచ్చి లాగుతున్నాయని అంటే అలా కూడా కాదు. దాదాపు 90 మీటర్ల లోతులో వచ్చి లాగుతూ ఉన్నారు. ఈ 90 మీటర్ల లోతులో వచ్చి లాగుతున్న ఈ మంగళూరు బోట్లనే మీరు ఇలా చిత్రహింసలుగా చేస్తూ ఉంటే, ఇదే చెన్నై స్టేట్కి సంబంధించిన కడవలూరు బోట్లు ఆంధ్ర బోర్డర్లోకి వచ్చి 7 మీటర్ల లోతులో వచ్చి లాగుతూ ఉంటే ఇంకా ఆంధ్ర మత్స్యకారులు ఆ బోట్లని, ఆ జనాలను ఇంకా ఎలా చిత్రహింసలు చేయాలి? చూసారా తమిళనాడు మత్స్యకారులకి ఆంధ్ర మత్స్యకారులకి తేడా ఏంటో? ఆంధ్ర మత్స్యకారులు కొట్టడం చేతకాక కాదు, బోట్ను పట్టుకోవడం తెలియక కాదు. అయ్యో, దాంట్లో ఉన్నది కూడా మనం మత్స్యకారులే కదా, మనం కొట్టిన మత్స్యకారులకే కదా దెబ్బ తగిలేది అని ఆలోచించి గవర్నమెంట్కి చెప్పుకుంటున్నారే తప్ప ఆంధ్ర మత్స్యకారులకి చేతకాక కాదు, బోట్ను పట్టుకోవడం వాళ్ళకి తెలియక కాదు. ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి ఆంధ్ర మత్స్యకారులు ఎంత కూలుగా ఉన్నారు, ఎంత ఓర్పుతో ఉన్నారు. దయచేసి గవర్నమెంటు వాళ్ళ ఓర్పుని చనువుగా తీసుకొని సైలెంట్గా ఉండకుండా ఆ కడవలూరు బోట్ల మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నచ్చితే లైక్ అయితే చేయండి.